హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటంటే తెలంగాణ స్టైల్లో బొమ్మిడీల పులుసు అండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. బొమ్మిడీలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. నేను ఎలా చేస్తానో వీడియోలో చూద్దాం రండి. బొమ్మిడీలు యాభై గ్రాములు తీసుకున్నాండి. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసిందండి ఇది. రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నా. ఇదిగోండి బొమ్మిడీలు తలకాయలను తోకలు తీసేయాలి. ఈ తలకాయలు తోకలు ఇటు పక్కన ఉన్నాయి కూడా తీసేసుకోవాలండి. మీరు ఏ సైజులోనైనా కట్ చేసుకోవచ్చండి వీటిని. చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు, పెద్దగానైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసిన, మీరు ఏ సైజులోనైనా కట్ చేసుకోవచ్చు. ఈ కట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కడిగి కట్ చేసుకుందాం. ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఈ బొమ్మిడీలన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఈ రెండు మూడు సార్లు కడుక్కోవాలి వీటిని. ఇందులో మట్టి గిన్నె ఉంటుందండి, మట్టి ఉసుక గిన్నె ఉంటుంది, శుభ్రంగా కడుక్కోవాలి. ఇదిగోండి రెండు మూడు సార్లు కడిగి పెట్టిన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది ఇందులో. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బొమ్మిడీలు వేసుకోవాలి.
ఈ బొమ్మిడీలు ఆయిల్లో వేయించుకోవాలి.
ముక్క కూడా గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి ఆయిల్లోనే.
ఇదంతా కలుపుకోవాలి. ఈ బొమ్మిడీల పులుసు అన్నం, రాగి సంకటి, జొన్న రవ్వలోకి చాలా బాగుంటుందండి.
ఉల్లిపాయలు కూడా వేసుకుందాం.
ఉల్లిపాయలు వేగేంత వరకు కలుపుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలుపుకోవాలి.
అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
పసుపు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇందులోనే టమాటాలు కూడా వేసుకోవాలి.
టమాటాలు కూడా అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. అట్లనే కారం ఉప్పు కూడా వేసుకుందాం.
కారం ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. ఇందులో పులుపు చూసుకోవాలి. ఇప్పుడు పులుపు ఎక్కువనే ఉంది. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. పులుపు సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న బొమ్మిడీలు వేసుకుందాం.
ఇప్పుడు ఈ బొమ్మిడీలు నిదానంగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల సేపు ఉడకనివ్వాలి ఇది. ఇప్పుడు మూత తీసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇదంతా కలుపుకుందాం.
ఉడికిందండి బొమ్మిడీల పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, బొమ్మిడీల పులుసు అయిపోయింది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.